కడప జిల్లా దువ్వూరులో జిల్లా వైద్యాధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న ప్రైవేటు క్లినిక్లను పరిశీలించి వాటిలో నాలుగు గుర్తించి వాటిని సీజ్ చేసిన వైద్య అధికారులు. దువ్వూరులో ఎలాంటి అనుమతులు లేకుండా నడుపుతున్న ప్రైవేట్ క్లినిక్లను నాలుగు సీజ్ చేసిన జిల్లా వైద్యాధికారి మల్లేష్. జిల్లాలో రోజు రోజు పుట్టగొడుగుల్లా పెరుగుతున్న ప్రైవేట్ క్లినిక్లను గుర్తించి వాటిని మూసివేసే దిశగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా ఆయన తెలియ.
లేదు బాబు,
సార్ వాళ్ళు లేదు సార్, నేను నీరు ఫిజిషియన్ దగ్గర చేసినాను సార్, వెంకటరాజు దగ్గర.
ఇంతసేపు మంచోడిని అనుకున్నా నేను. నువ్వు ఎక్కడికైనా చేయమ్మా, నువ్వు ఫార్మసీ అంటే మాత్రలు వేయడమైనా సూదులు వేస్తావా?
సూదులు ఏం లేవు సార్, వాళ్ళు క్యాన్లో పెట్టుకున్నారు.
ఇవన్నీ ఏం పని బాబు నీకు? అయితే ఆఫీస్ పంపితే అయితే ఆఫీస్ పంపి.
ఇంకా ఇది మంది ఇంకా మొత్తం కలిపి ఒకటే పడిస్తారు సార్.
తాళం ఒకటి, చిన్న తాళం ఒకటి, మట్టలు లేకుండా కానీ రెండు.
పండగ ఇస్తలేరు.